ఈ దుర్మార్గపు చెయ్యి గుర్తింపు పాలన మాకొద్దు, అవసరం లేదు. పిల్లల ఫీజు ఎలా కట్టాలి? ఇంటి కిరాయి ఎట్లా కట్టాలి? ఆటో కిరాయి రెండు వందలు వస్తుంటే ఎట్లా బతకాలి సార్ అంటూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆటో డ్రైవర్ మల్లయ్య కన్నీళ్లు పెట్టుకున్న తీరు నన్ను కలిచివేసింది. రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా కండ్లు తెరవండి. రోడ్డున పడ్డ ఆటో కార్మికుల జీవితాలకు భరోసా కల్పించండి.
ధైర్యం ఇస్తారా లేదా? గట్టిగా చేయకండి. ధైర్యంగా మీ సభ్యులకు ధైర్యం చెప్పండి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు నాయకులే, ఎవరు సభ్యులు కాదు. కాబట్టి మీరు కూడా ఈ రకంగా ఈ రకంగా హైదరాబాద్ వచ్చిన ఏం సాధించారని అడుగుతారు మా సభ్యులు. హైదరాబాద్ పోయినా మనకు అండగా అందరూ ఉన్నారు కాబట్టి అండగా సాధిస్తున్నామని చెప్పి మీరు ధైర్యంగా మా సభ్యులకు చెప్పండి. అధైర్య పడద్దని చెప్పండి. ఆ ప్రథమ చికిత్స చేయడానికి మనకు ఆస్కారం ఉంది. మనం ప్రత్యేక చికిత్స చేస్తాము, చేస్తూ ఉన్నాము. ఎవరికి భయపడేది లేదు. భయపడదామా? భయపడదామా?
ఎవరు లేవద్దు, మనోళ్ళు అందరూ కూర్చోండి.
భయపడకుండా లేవకుండా ఉండండి, ధైర్యంగా ఉండండి, గట్టిగా పోరాటం
కార్యక్రమం ఇంకా ఉంది, ఎవరు లేవద్దు. మనం అసలైన నినాదం ఇంకా రాలేదు, దయచేసి కూర్చోండి ప్లీజ్.
మనం మన వృత్తి ధర్మాన్ని కాపాడుకుంటూ మనం మన హక్కులను సాధిస్తున్నాం. సాధిస్తున్నామా లేదా? దానికి ఏంగా ఉండాలి? ఇప్పుడు అన్నగారు చెప్పిన ఐక్యమత్యం ఉండాలి. ఏంగా ఉండాలి? ఆర్ఎంపీల ఐక్యమత్యం. అందరు గట్టిగా చెప్పండి, ఆర్ఎంపీల ఐక్యమత్యం, ఆర్ఎంపీల ఐక్యమత్యం. గట్టిగా ఇంకా సౌండ్ వస్తలేదు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.